హలో అండి, నేను ఈరోజు అరటికాయ వేపుడు అలాగే చారు పెట్టానండి. ఈ రెండింటి కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. అందుకని నేను ముందుగా అరటికాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను, అలాగే తర్వాత చారు కూడా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా అరటికాయ వేపుడుకి కావాల్సినవి మనకి మంటకు సరిపడినన్ని, మనం కొంతమంది కొద్దిగా మంట తింటారు, కొంతమంది ఎక్కువ మంట తింటారు కదా. నేను మాత్రం రెండు పెద్ద పచ్చిమిరకాయలు ఇలా సన్నగా తరిగాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరుక్కున్నాను. ఇలా ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ గుజ్జు కావాలనుకుంటే రెండు పాయలు వేసుకోవచ్చండి. నేను మాత్రం ఒక పాయ మాత్రమే ఇలా సన్నగా కట్ చేసి రెడీ చేశాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తరిగేసాను కదా, ఇప్పుడు అరటికాయలు తొక్కు తీసి రెడీ చేద్దాం. అరటికాయ తీసుకుని అటు ఇటు రెండు వైపులా మనం కట్ చేసుకోవాలి. తర్వాత తొక్కు తీసే బ్లేడ్తో మనం అరటికాయ మొత్తాన్ని ఈ విధంగా తొక్కు తీసుకోవాలి. అరటికాయలను ముందే కడిగించుకోవాలండి, లేకపోతే అరటికాయ తొక్కు తీసుకున్నాక మనం కడిగితే అరటికాయలు నల్లగా వచ్చేస్తాయి. అందుకని నేను ముందే కడిగి పెట్టుకున్నాను. ఈ విధంగా కడిగేసాను. ఇలా కడిగేసిన తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని సన్నగా, పెద్ద ముక్కలు కాకుండా సన్నగా తరుక్కోవాలండి. ఈ విధంగా సన్నగా తరిగేసిన ఈ అరటికాయల్ని ఇప్పుడు ఈ మూడు అరటికాయల్ని నేను సన్నగా తరిగేశాను. ఇలా కాకుండా ముందుగా ఈ అరటికాయల్ని నీళ్ళల్లో ఉడకపెట్టుకుని కూడా ఎప్పుడు చేసుకోవచ్చు. అది మళ్ళీ ఈసారి నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఈ ఫ్రై చాలా సూపర్గా ఉంటుంది, అందుకని నేను ఈ విధంగా ఫ్రై చేశాను. ఇప్పుడు మనం ఒక బాండీ పెట్టుకుని దాంట్లో మనకి అరటికాయ ఫ్రైకి సరిపంత నూనె వేసుకుని ఈ విధంగా కాగనివ్వాలి. కాగిన ఈ నూనెలో మనకి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇది స్టీల్ బాండి కాబట్టి సన్న సెగ మీద మనం వేగనిచ్చుకోవాలి. అదే పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోయిద్ది కాబట్టి సన్న సెగ పెట్టుకుని మనం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న ఉల్లిపాయల్లో మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలను ఇలా వేసుకుని సన్న సెగ మీద చక్కగా వేయించుకుంటూ ఉంటే మనకి ఈ విధంగా వేగుతూ ఉంటాయి. నూనెలో వేగుతూ ఉంటే దీంట్లో పసుపు, అలాగే ఇప్పుడే ఉప్పు వేసుకోకూడదండి. కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సన్న సెగ మీద వేపుకుంటూ ఉంటే మనకి అరటికాయ ఫ్రై నిదానంగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా వేపుకుంటూ సన్నగా మనం కొద్దిగా వేగిన తర్వాత దీనికి మూత పెట్టుకుని కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గనిస్తే మనం వాటర్ పోయకుండా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోతున్న అరటికాయల్లో ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారాన్ని మనం వేసుకోవాలి. దీంట్లోనే ధనియా పౌడర్ కూడా వేసుకుని, మసాలా పౌడర్ అన్నీ వేసుకుని ఇలా సన్న సెగ మీద మనం వేయించుకుంటే అరటికాయ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా సన్న సెగ మీద మాత్రమే వేయించుకోవాలండి. చూసారు కదా, అరటికాయ ముక్కలు సన్నగా వేగిపోతున్నాయి. వేగుతూ చక్కగా టేస్టీ అయిన అరటికాయ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఎంతో టేస్టీ అయిన అరటికాయ ఫ్రై మనకి వేగిపోయి ఈ విధంగా అరటికాయ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత కలర్ఫుల్ గా ఉందో ఈ అరటికాయ ఫ్రై. ఇప్పుడు మనం ఈ ఫ్రైకి కాంబినేషన్ అయిన చారు కూడా మనం పెట్టేసుకున్నాం. ముందు ఒక చిన్న గిన్నె పెట్టుకుని దాంట్లో సరిపడినంత నూనె వేసుకుని మనం ఎండుమిర్చి వేసుకోవాలండి. అలాగే పోపు దినుసులు కూడా వేసుకుని వేగే వరకు వేగనిద్దామండి. ఈ పోపు వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్న ముక్కలు కాకుండా కొంచెం బారు ముక్కలు కట్ చేసుకుంటే చారులోకి చాలా బాగుంటాయండి. ఈ విధంగా బారు ముక్కలు కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిపోయిన ఉల్లిపాయల్లో మనము కొద్దిగా ఉప్పు యాడ్ చేయాలి. అలాగే ఉప్పుతో పాటు మనకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు, ఉప్పు నేను యాడ్ చేసేసాను కదా. యాడ్ చేసిన తర్వాత ఇవి కొద్దిగా మగ్గే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనకి చింతపండు చక్కగా కడుక్కుని వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ చింతపండు వేసుకుంటారు, కొంతమంది తక్కువ చింతపండు వేసుకుంటారు. నేను సరిపడినంత చింతపండు వేసాను. తర్వాత చింతపండు కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి చారుకు సరిపడినన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న ఈ చారులో మనము ధనియా పౌడరు, అలాగే మిరియాల పౌడరు వేసుకుని చారు చక్కగా ఇవన్నీ కలిసేటట్టు మనం కలయి తిప్పుకోవాలండి. ఈ విధంగా కలయి తిప్పుకున్న తర్వాత దీంట్లో కొంచెం 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా నేను కొట్టేశాను. ఈ విధంగా చారు రెడీ అయిపోయినాక మనం సన్న సెగ మీద చారు కాగేంత వరకు మనం మరగనివ్వాలండి. ఈ విధంగా చారు మరిగిపోతున్నాయి చూసారా. మరిగిపోతున్నప్పుడు మనకి చారు కాగిన స్మెల్ చక్కగా వస్తుంది. ఈ విధంగా చారు కూడా రెడీ అయిపోయింది. అలాగే అరటికాయ వేపుడు కూడా రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రెండు టేస్ట్ ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూసేద్దాం. చూసారుగా, చారు అండ్ అరటికాయ ఫ్రై సూపర్ కాంబినేషన్. నేను ఇప్పుడు వీటి టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఇంకా ఈ టేస్ట్ ఎలా ఉందో చూద్దామని నేను అన్నం కూడా పెట్టేసుకున్నాను. బాగా ఆకలేస్తుంది, పర్లే ఈరోజు అరటికాయ ఫ్రై చారు పెట్టుకుందాం అని చెప్పి నేను పెట్టాను కదా. ఇప్పుడు అన్నం తినేసి మనం ఈ టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ముందుగా అరటికాయ వేపుడు వేసుకున్నాను, తర్వాత చారు కూడా వేసుకుని ఈ చారన్నంలోకి మనం ఈ అరటికాయ వేపుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చూసేద్దాం. రైస్ హాఫ్ పట్టు రైస్ కాబట్టి అంత తెల్లగా ఉండవు. హాఫ్ పట్టు బ్రౌన్ రైస్ వాడితే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను హాఫ్ పట్టు బ్రౌన్ రైస్ మాత్రమే వాడతాను. ఈ విధంగా చూసారా, అరటికాయ వేపుడు అండ్ కమ్మనైన చారు సూపర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి.